ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. శుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఉదయకాలం మీ పాదాల చెంత చేరి స్తుతించి ఆరాధించి కృపను అనుగ్రహించారు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని, ఈ దినం మాకు ఆశీర్వాదకరంగా చేయమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త 1వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానించుకుందామండి. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. ఈ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే జెకర్యాకు దేవదూత గాబ్రియేల్ దేవదూతగా ప్రత్యక్షమైనట్లుగా కనబడుతుంది. అతనికి అతని భార్య ఎలిజబెత్కి ఒక కుమారుడు పుడతాడని చెప్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అతనికి పుట్టిన ఆ పిల్లవానికి యోహాన్ అని పేరు పెట్టాలని చెప్తున్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తాం. ఎందుకంటే దేవుడు వారి ప్రార్థనలను ఆలకించాడు. ఇది సువార్తలలో మొదటి దైవ సందేశంగా మనం చూడవచ్చు. ఇది రాబోయే ప్రభువైన యేసు క్రీస్తు రాకకు మార్గంగా మనము ఈ యొక్క వచనాన్ని చూడవచ్చు. ఈ వచనం దేవుని నమ్మకత్వాన్ని, ప్రార్థనల సమాధానాన్ని సూచిస్తుంది. మరియు ఇంకా చూసినట్లయితే యోహాన్ అంటే యెహోవా దయాళుడు అని అర్థం. ఇంకా మనం చూసినట్లయితే దేవదూతలు కనిపించినప్పుడు ప్రజలకు కలిగే భయాన్ని తొలగించటానికి ఇక్కడ ఈ మాటలు మాట్లాడినట్లుగా సాధారణంగా ఉపయోగించే మాటలుగా మనం చూడవచ్చు. భయపడకు జకరయ్య అని మాట్లాడినట్లుగా, జకరయ్య భయపడకని మాట్లాడినట్లుగా మనము చూస్తున్నాం. ఇంకా మనం చూస్తే జకరయ్య ఎలిజబెత్తులు చాలా కాలంగా పిల్లలు లేకపోవటాన్ని, పిల్లల కొరకు వారు ప్రార్థించటం ఇక్కడ మనం కనబడుతుంది. వారు వృద్ధాప్యంలో కూడా దేవునికి ప్రార్థించినట్లుగా కనబడుతుంది. ఆ ప్రార్థన ఫలితము వారు వృద్ధాప్యంలో వారికి మరి వారి ప్రార్థన దేవుని సన్నిధికి చేరినట్లుగా దేవదూత ఇక్కడ మనకి తెలియపరుస్తుంది. ఇంకా మనం చూస్తే ఇది వారి వృద్ధాప్యంలో ఒక అద్భుతమైన మరి గర్భము ద్వారంగా మనం చూడవచ్చు. ఇది జరుగుతున్నట్లుగా మనము చూడవచ్చు. ఎందుకంటే నీ భార్య ఎలిజబెత్ నీ కుమారుని కనునని ఇక్కడ లేఖనము సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అతనికి యోహాను అని పేరు పెట్టు అని ఈ పేరు దేవుని కృపను సూచిస్తున్నట్లుగా కనబడుతుంది. మరియు ఇది దేవుని యొక్క ప్రణాళికలో భాగమని కూడా మనకి తెలియపరచబడుతుంది. ఈ సంఘటనలో ఒక సువార్తలో ప్రారంభంలో వస్తుంది. ఇది యేసుక్రీస్తు రాకకు దారితీస్తుంది.
జెకర్యా సందేహించటం వల్ల తాత్కాలికంగా మోగవాడిగా మారిపోతాడు. ఇది దేవుని వాక్యంపై విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్తున్నట్లుగా మనం వాక్య భాగంలో చూస్తాం. ఈ అద్భుతమైన జననం తరువాత మరియకు వచ్చిన దేవదూత సందేశానికి ముందు జరిగిందిగా ఇది మనం చూడవచ్చు. ఇది దేవుని రక్షణ ప్రణాళికలోని మరి రెండు అద్భుతమైన జననాలను సూచిస్తున్నట్లుగా ఈ యొక్క వచనం మనకి కనబడుతుంది. లూకా సువార్త 1:13 అనేది దేవుడు తన వాగ్దానాలను నెరవేరుస్తాడని, ప్రార్థనలకు జవాబిస్తాడని, ఇంకా రాబోయే రక్షకుడికి మార్గము ద్వారాన్ని సుమనం చేయటానికి తన ప్రజలను ఎలా ఉపయోగించుకుంటాడని చూపే ఒక ముఖ్యమైన వచనంగా ఈ యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ముందుగా జకరియా ఎలిజబెత్తులకు యోహాను పుట్టటము, అతనికి యోహాను అని పేరు పెట్టటము, అతడు దేవుని యొక్క రాజ్య సువార్తను మరి ప్రకటిస్తూ ఆయనకు ముందుగా వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథంలో కూడా ఈ విషయాన్ని వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఏంటి అని మనం చూస్తే యెషయా గ్రంథంలో ఆయన మరి అరణ్యములో కేకవేయు ఒకటి శబ్దము అని వ్రాయబడటం మనం చూస్తాం. ఆయన నేను ప్రవక్త యొద్దకు, యెషయా 8:3 నేను ప్రవక్త్రి యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా యెహోవా అతనికి మహేర్ షలాల్ ఆజ్ బజ్ అని పేరు పెట్టుము. దేవుడు కొంతమందికి పేర్లు పెట్టినట్లుగా చూస్తున్నాం. అందులో యోహానుకు కూడా, ఈ బిడ్డకు కూడా, జకరియా ఎలిజబెత్తుల బిడ్డకు కూడా యోహాను అని పేరు పెట్టినట్లుగా లేఖనంలో మనం చూస్తున్నాం. ఇలాంటి ప్రభు అయిన మరి యోహాను పరిశుద్ధాత్మ చేత కలిగినట్లుగా యోహాను గురించి మనము తెలుసుకుంటున్నాం. అలాగే ఈ లోకములో మనము కూడా మన జీవితంలో మనకి కూడా దేవుడు అనేక సూచనలు ఇస్తూ ఆయన కృపను చూపెడుతూ ఉన్నారు. అందుకనే మనం ఏం చేయాలంటే ప్రార్థనలు చేయాలి, దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచాలి, రక్షకుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారిని అనేకులకు పరిచయం చేయాలి. ఇలా చేయటమే దేవుని యొక్క ఉద్దేశం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన.
మీరు పేరు పెట్టి పిలిచే దేవుడుగా నాయన మీరు మాకున్నందుకు వందనాలు మా తండ్రి. యోహానును ప్రభా మీరు ముందుగా మార్గాలు సరళపరచడానికి పంపించినట్లుగా మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడి నాయన ప్రభ బలపరిచినందుకు వందనాలు. లేఖనం నెరవేర్పు ప్రభా మా జీవితాలు కూడా జరగటానికి, వాగ్దానాలు నమ్మి మేము విశ్వసించటానికి మీ కృప మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.